Hi, welcome to Bethamcherla Vibes. ఈ నెంబర్ ద్వారా మద్దిలేటి స్వామికి టికెట్లు బుక్ చేసుకోవచ్చా? అది నిజమేనా? ఇప్పుడైతే చూద్దాం, చూడండి. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్ని అయితే మనం సేవ్ చేసుకొని ఈ నెంబర్కి హాయ్ అని అయితే మెసేజ్ చేయాలి. ఇలా మనకు ఒక లిస్ట్ అయితే వస్తుంది. సేవను ఎంచుకోండి అని ఉంటుంది, దాన్ని నొక్కాలి. తర్వాత దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంటుంది, దాన్ని నొక్కాలి. దాన్ని నొక్కిన వెంటనే ఇలా చాలా రకాల సేవలను అయితే మనకి చూపించడం అయితే జరుగుతుంది. దేవాలయ బుకింగ్ సేవలు అనే దానిపైన మనమైతే నొక్కాల్సి ఉంటుంది. అక్కడ చాలా రకాల దేవాలయాలకు సంబంధించిన పేర్లన్నీ వస్తాయి. అందులో బేతంచెర్ల మద్దిలేటి స్వామి అనే దానిని అయితే మనం పేరుని ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేసుకున్న తర్వాత ఆలయ దర్శనాలు ఇతరులు అని ఉంటాయి. ఆలయ దర్శనాలు అయితే ఎంచుకోవాలి. ఆలయ దర్శనం అని ఎంచుకున్న వెంటనే ఇలా మనకు ఒక దర్శనం చేయండి అని అయితే ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఇందులో మనకి ఏ దర్శనం అయితే కావాలో, ఏ రకమైన సేవ అయితే కావాలనో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకొని కొనసాగించండి అని నొక్కాలి. వచ్చిన వెంటనే మీరు ఏ రోజైతే వెళ్ళాలనుకుంటున్నారో ఆ రోజునైతే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఎంతమంది వెళ్తున్నాం అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత సమాచారం మొత్తం ఇచ్చిన తర్వాత డబ్బులు కట్టాల్సి వస్తుంది. యూపీఐ ద్వారా చెల్లించేయండి. ఈ విధంగా వాట్సాప్ను ఉపయోగించి దేవుని దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే ఫాలో అవ్వండి Bethamcherla Vibes Insta and YouTube ఛానల్స్ని.